నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. పని నుంచి పాట పుడుతుందనేది ఎంత వాస్తవమో, కళాకారులు లేనిదే ఏ ఉద్యమం లేదనేది అంతే వాస్తవం. మానవ వనరులను గౌరవించి సహజ వనరులను కాపాడుకుందామని, గ్రామీణ జానపద కళాకారులను ప్రభుత్వం కాపాడుకోవాలని ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పలువురు అభిప్రాయపడ్డారు. ఉత్తమ కళాకారులు, ఉద్యమకారులకు సన్మానం నిర్వహించారు. ముఖ్య అతిథిగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకరెడ్డి హాజరయ్యారు. హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్లో ఉత్తర తెలంగాణ మూవ్మెంట్ వ్యవస్థాపక అధ్యక్షులు మేకల చంద్రశేఖర్ యాదవ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ, ఉత్తర తెలంగాణ మహోజ్వల రైతాంగ సాయుధ పోరాటం మహమ్మదాపూర్ గుట్టలలో అనభేరి సింగిరెడ్డి అమరుల దళం అమరత్వం, ఆసియా ఖండంలో రెండో అమరవీరుల స్తూపం ఉన్న హుస్నాబాదులో ఉత్తర తెలంగాణ జిల్లాలోని ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు చెందిన గిరిజన సాంప్రదాయ నృత్యం, బుర్రకథ, ఒగ్గు కథ, పౌరాణిక కళాకారులు, గ్రామీణ జానపద గాయనీ గాయకులు, సీనియర్ ఉత్తమ కళాకారులను, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమకారులు మూడు వందల మందికి పైగా శాల్వాలు కప్పి మెమెంటోతో ఘనంగా సత్కరించారు. ఉత్తర తెలంగాణలో సహజ సంపదలకు ఆలవాలమై, తన సంపదకు తానే పరాయిదై, తన కష్టం, తన సంపదలు పరుల హక్కు భుక్తైపోతుంటే ఆక్రోశిస్తున్న, ఆందోళన పడుతున్న, నిత్యం పోరాడుతున్న ఉద్యమశీలి ఉత్తర తెలంగాణ అని అన్నారు. ఉత్తర తెలంగాణలో ప్రజా పోరాట వీరులకు, కళాకారులకు కొదువలేదని, వీళ్ళందరినీ ఎదలో దాచుకున్నది ఉత్తర తెలంగాణ అని అన్నారు. ఉత్తర తెలంగాణ పీపుల్స్ మూవ్మెంట్ గుర్తించి ప్రతి ఏడాది అవార్డుల ప్రదానోత్సవం నిర్వహించడం గొప్ప సంకల్పమని అన్నారు. ఉత్తర తెలంగాణ జిల్లా నుంచి వచ్చిన కళాకారులు పాడిన పాటలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. ఈ కార్యక్రమంలో కరీంనగర్ మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్, ప్రొఫెసర్ ఏక తిరుపతి, దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర కార్యదర్శి మార్వాడి సుదర్శన్, సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గడిపే మల్లేష్, జేఏసీ నాయకులు కవ్వ లక్ష్మారెడ్డి, మేకల వీరన్న యాదవ్, డ్యాగల సారయ్య, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, గంపల శ్రీనివాస్, ఐలేని సంజీవరెడ్డి, కళాకారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు, గ్రామీణ కళలు వర్ధిల్లాలి, గ్రామీణ కళలు, గ్రామీణ కళలు.
తమ్ముడా తమ్ముళ్ళ దండమా, తమ్ముడా ఏకల్లార దండమా.
ఐక్యత. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా కళలు, గ్రామీణ కళలు వర్ధిల్లాలి, గ్రామీణ కళలు, గ్రామీణ కళలు కాపాడుకుందాం గ్రామీణ కళల్ని. తర్వాత.